మిత్రులారా, నేను రోజు చెప్తూ వస్తున్నాను, జగన్ బాధితులుగా మిగిలిపోతున్న వాళ్ళు వాలంటీర్స్ అని చెప్పేసి. మీ అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి పరిపాలన స్టార్ట్ అయింది ప్రజావేదిక కూల్చడం నుంచి. జగన్మోహన్ రెడ్డి పరిపాలన ముగిసింది కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది కుటుంబాలను ఛిద్రం చేయడంతో. ఆ ప్రజావేదిక కూల్చిన విషయం మీ అందరికీ తెలుసు. చివరిలో జగన్ పరిపాలన ముగిసే ముందు, ఎన్నికల ముందు వాలంటీర్స్తో రాజకీయ ప్రచారం చేయించుకోవడం కోసం, కేవలం తన రాజకీయ ప్రచారానికి కార్యకర్తలుగా వాడుకోవటం కోసం ప్రభుత్వం నుంచి జీతం తీసుకుంటున్న, అంటే ప్రజలు కట్టే ట్యాక్సుల నుంచి జీతం తీసుకుంటున్న, తక్కువ కావచ్చు ఎక్కువ కావచ్చు, ప్రజలు కట్టే ట్యాక్సుల నుంచి జీతం తీసుకుంటున్న వాలంటీర్లతో బలవంతంగా రాజీనామాలు చేపించి పార్టీ కండువా కప్పించి పార్టీ ప్రచారం చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి. సో జగన్మోహన్ రెడ్డి ఆ రోజు చెప్పింది ఏంటి, వైసీపీ నాయకులు చెప్పింది ఏంటి అంటే, మీరు కనుక ఈరోజు రాజీనామా చేయకపోతే మళ్ళా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తాడు, మీ ఉద్యోగాలన్నీ పీక్ పడేస్తాడు, మీకు లైఫే లేకుండా చేస్తాడు అని చెప్పేసి బెదిరించారు. సో దానికి బెదిరిపోయి దాదాపు 70% మంది ఉద్యోగులు వాలంటీర్స్ రాజీనామాలు చేశారు. ఆ రాజీనామాలు చేసిన వాళ్ళు ఉద్యోగుల పరిస్థితి ఏంటి, ఆ వాలంటీర్ల పరిస్థితి ఏంటి అనేది ఇప్పుడు చాలామందికి అర్థం కాని పెద్ద క్వశ్చన్ మార్క్. మీరు అనొచ్చు, 5,000 జీతమే కదా, వాళ్ళు వేరే పని చూసుకోవచ్చు కదా అని ఎవరైనా చెప్పొచ్చు. అది కేవలం ఉచిత సలహా అవుతుంది. నిజానికి వాళ్ళు అప్పుడు 5,000 జీతానికి స్టార్ట్ అయిన మాట వాస్తవం. కానీ ఆ రోజు చాలామంది అనుకుంది ఏంటంటే, ఇవాళ గవర్నమెంట్ జీతం జాబ్ ఇది, ఊళ్ళో ఉండి చేయగలుగుతున్నాం, 5,000 వచ్చినప్పుడు కూడా ఊళ్ళో మళ్ళీ ఎంతో కొంత ఏదో పని చేసుకొని కొంత కూడగట్టుకోగలం, పైగా ఇది గవర్నమెంట్ పర్మనెంట్ చేస్తుంది, ఈ వేతనాన్ని పెంచుతుంది, ఇవాళ 5,000 ఇచ్చినా రేపు పెంచుతారు కాబట్టి సో జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఇచ్చినటువంటి హామీ మేరకు వాలంటీర్లు తీసుకుంటున్నాడు కాబట్టి జాయిన్ అయ్యారు. డిగ్రీ చదివిన వాళ్ళు జాయిన్ అయ్యారు, ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు జాయిన్ అయ్యారు, అంటే పీజీలు డిగ్రీలు చేసిన వాళ్ళు కూడా, గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ కూడా 5,000 అయినప్పటికీ కూడా ఊళ్ళో ఉద్యోగం, గవర్నమెంట్తో పనితో ఉద్యోగం, రేపు పర్మనెంట్ కావచ్చు, జీతం పెరగవచ్చు, సో సెక్యూరిటీ, జాబ్ సెక్యూరిటీ కూడా ఉంటుంది అని పేరుతోటి జాయిన్ అయ్యారు. సో ఎక్కడికో పోయి ప్రైవేట్ ఉద్యోగం చేసి రెంట్ కట్టుకొని అన్ని ఇబ్బందులు పడుతూ జాబులు చేయడం కంటే ఊళ్ళో ఉండి రెంట్ ఉండదు, ఫుడ్కి ఇబ్బంది ఉండదు, 5,000 జీతం వస్తుంది, అది పెరిగేది, పర్మనెంట్ కూడా కావచ్చు, జాబ్ సెక్యూరిటీ ఉంటుంది. ఈ కారణాలన్నీ చూసి పాపం గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ చదివిన వాళ్ళు కూడా వాలంటీర్ ఉద్యోగాన్ని జాయిన్ అయ్యారు. జాయిన్ అయ్యి 5,000 రూపాయలు మాత్రమే వేతనం జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల కాలం కూడా అదే 5,000 ఇచ్చాడు. అది కూడా ఎలా ఇచ్చాడు? 50 ఇళ్ళకు ఒక వాలంటీర్ పెట్టాడు, ప్రతి ఇంటి నుంచి 100 రూపాయలు చెత్త పన్నాన్ని వసూలు చేశాడు. 50 ఇళ్ళు ఇంటూ 100 రూపాయలు 5,000 రూపాయలు అయితే 5,000 రూపాయలు జీతంగా వీళ్ళ చేతిలో పెట్టాడు. సరే, అయినప్పటికీ కూడా అన్ని అవమానాలు భరిస్తూ కూడా సరే ప్రభుత్వం కోసం పనిచేశారు. జగన్మోహన్ రెడ్డి నమ్ముకొని ఈ అరగత రేపు పర్మనెంట్ చేస్తాడు, రేపు కాకపోతే ఎల్లుండి పర్మనెంట్ చేస్తాడు, జీతం పెంచుతాడని నమ్మారు. చివరికి పాపం వాళ్ళ జీవితాలను ఆడుకుంటూ వాళ్ళతో బలవంతంగా రాజీనామాలు చేపించి పార్టీ ప్రచారం చేపించారు. ఇలా ఒకసారి ప్రభుత్వ ఉద్యోగిగా ఉన్న వ్యక్తి రాజీనామా చేసి ఒక రాజకీయ పార్టీ కోసం పనిచేస్తే అతన్ని మన తిరిగి ప్రభుత్వం ఉద్యోగంలో తీసుకోదు.
సహజంగా జరిగే తీరు ఇది. ఏ ప్రభుత్వ ఉద్యోగైనా తను ఉన్న ఉద్యోగానికి, అది అవుట్ సోర్సింగ్ కావచ్చు, కాంట్రాక్ట్ కావచ్చు, పర్మనెంట్ కావచ్చు, ఏదైనా సరే ఒక్కసారి రాజీనామా చేసి ఒక రాజకీయ పార్టీ కోసం పనిచేస్తే గవర్నమెంట్ జీతం తీసుకునేవాడు, ప్రజల ట్యాక్సులతో డబ్బులు జీతం తీసుకునేవాడు ఒక్కసారి ఒక రాజకీయ పార్టీ కోసం పనిచేస్తే తిరిగి అతనికి గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వదు. నేను ఆ రోజు చేతులెత్తి దండం పెట్టి చెప్పా. సహజంగా నేను ఎవరికి దండం పెట్టి ఆడ చెప్పను, కానీ దండం పెట్టి చెప్పా, ఎవరు రాజీనామాలు చేయొద్దు, మీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు. కేరళలో కూడా వాలంటీర్ వ్యవస్థ ఉంది. ఒకసారి కాంగ్రెస్ గవర్నమెంట్, యూడిఎఫ్ గవర్నమెంట్ వస్తుంది, ఒకసారి కమ్యూనిస్టుల నాయకత్వం ఎల్డీఎఫ్ గవర్నమెంట్ వస్తుంది. ఎవరున్నా కంటిన్యూ చేసుకుంటారు వాలంటీర్లని. కాబట్టి మీరు ఎవరూ రాజీనామాలు చేయొద్దు, రాజకీయ పార్టీ మాటలు విని, నాయకుల మాటలు విని అని చెప్పాను. అయినప్పటికీ పాపం కొంతమంది ఇష్టంతో చేశారు, కొంతమంది కష్టంతో చేశారు. ఏది ఏమైనా రాజీనామాలు చేసిన వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇవాళ జగన్మోహన్ రెడ్డి చెప్పడం వల్ల, వైసీపీ నాయకులు చెప్పడం వల్ల రాజీనామాలు చేశారు కాబట్టి నేను వాళ్ళందరికీ పిలుపునిస్తున్నాను, మీకు అండగా నేను ఉంటాను, పదండి తాడేపల్లి ప్యాలెస్కి. ఆ తాడేపల్లి ప్యాలెస్లో కట్టబడ్డ ఒక్క రూమ్ని కబ్జా చేసుకుంటే చాలు మన జీవితాలన్నీ వెళ్ళిపోతాయి. అంత కాస్ట్లీయెస్ట్ జీవితాన్ని జగన్మోహన్ రెడ్డి మన రుషికొండ ప్యాలెస్లో చూసాం కదా, 600 కోట్లతో కట్టగట్టుకున్నాడు. సో వాళ్ళేమో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఏమో ఎమ్మెల్యే జీతం వస్తుంది. ఇప్పుడు ఆయన పులివెందుల ఎమ్మెల్యే కాబట్టి అతనికేమీ మిస్ కాదు. ఈవెన్ అతను ఎమ్మెల్యే ఓడిపోయినా పింఛన్ వస్తుంది. ఎందుకంటే 2014లో ఎమ్మెల్యే, 2019లో ఎమ్మెల్యే, అంతకుముందు ఎంపీ కాబట్టి పెన్షన్ వస్తుంది. కానీ మీకేం రావాలి? మీ బతుకులు ఏం కావాలి? మళ్ళీ పొద్దున్న లేస్తే జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉంటాడు కదా, నా ఎస్టీ, నా ఎస్సీ, నా బీసీ అని చెప్తా ఉంటాడు కదా, వాళ్ళే వీళ్ళంతా, నా మైనార్టీ అని చెప్తా ఉంటాడు కదా, వాళ్ళే వాలంటీర్లు చాలామంది పాపం వాళ్ళే. కానీ ఒక విషయం కూడా ఆ రోజు తీసుకోవడం కూడా ఓ పద్ధతిగా తీసుకోలే. సహజంగా ప్రభుత్వ ఉద్యోగం అంటే ఒక రిటర్న్ టెస్ట్ ఉంటుంది, తర్వాత ఒక ఇంటర్వ్యూ ఉంటుంది, దాంట్లో ఒక రిజర్వేషన్ ప్రాతిపదిక ఉంటుంది. ఇవన్నీ కాకుండా అక్కడ ఎమ్మెల్యే ఎవరు చెప్తే వాడికి ఉద్యోగం, వాడే వాలంటీర్. అక్కడ వైసీపీ లీడర్ ఎవరు చెప్తే వాడే వాలంటీర్. ఇలా వాలంటీర్ నియామకం జరిగింది. సరే, ఏదో ఒకటి ఎట్టో కట్ట ఉపాధి దొరికింది కదా అనుకున్నాం. జగన్మోహన్ రెడ్డి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చావంటే నేను 2,70,000 ఉద్యోగాలు ఇచ్చాను అంటాడు. దాంట్లో సగం వాలంటీర్ ఉద్యోగాలే, సగంగా 70%, 70% వాలంటీర్ ఉద్యోగాల పేరే చెప్పాడు. వాలంటీర్లను కూడా తను ఇచ్చిన ఉద్యోగాలు చెప్పుకునేవాడు. మరి ఇలా వాళ్ళకి ఉద్యోగాలు లేకుండా చేశాడు కదా జగన్మోహన్ రెడ్డి రాజీనామాలు చేపించి. ఆల్రెడీ రాజీనామా చేయకుండా ఉన్న వాలంటీర్ని ఓన్ చేసుకోవడానికి గవర్నమెంట్ సిద్ధపడుతుంది. మనకున్న సమాచారం ప్రకారం వాళ్ళని వాలంటీర్లుగానే ఉంచాలా, లేదు వాళ్ళని సచివాలయ ఉద్యోగులుగా ప్రమోట్ చేయాలా, వాళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏంటి, వాళ్ళని ఏ మేరకు వాడుకోవచ్చు అన్న దాని మీద ఆల్రెడీ చంద్రబాబు గారు ఎక్సర్సైజ్ చేస్తున్నారు. ఈసారికైతే సచివాలయ ఉద్యోగులతోనే పెన్షన్ పంపిణీ చేపిస్తున్నారు, ఇంటింటికే పోయేసి చేపిస్తున్నారు. ఎలక్షన్ టైంలో ఇదే సచివాలయ ఉద్యోగం వాడుకొని ఇంటింటికి పింఛన్ పంపిణీ చేయండి అంటే వీళ్ళు సరిపోరు, వీళ్ళతో ఎలా చేపిస్తామని అప్పుడు సీఏ జవహర్ రెడ్డి గారు ఏదో కబుర్లు చెప్పారు. కానీ అదే సచివాలయ ఉద్యోగులతోటి వాళ్ళ ఇంటింటికి పంపించేసి పింఛన్ పంపిణీ చేస్తున్నారు వాలంటీర్లు లేకుండానే. సరే, ఏది ఏమైనా నా బాధ పాపం రోడ్డును పడ్డ వాలంటీర్ల జీవితాల మీద.
కొన్ని లక్షలాది మంది జీవితాలు, కుటుంబాలు, వ్యక్తులు కాదు వాళ్ళు. ఇప్పుడు ఒకప్పుడు వ్యక్తులుగా జాయిన్ కావచ్చు, ఆ రోజుకి బ్యాచిలర్ కావచ్చు, తర్వాత ఫ్యామిలీగా ఏర్పడతారు కదా, పెళ్ళిళ్ళు చేసుకుంటారు కదా, ఇవాళ వాళ్ళ మీద కుటుంబాలు ఆధారపడి ఉంటాయి కదా. సో నెల నెల ఊర్లో ఉండి 5,000 జీతం అంటే చిన్న విషయం ఏం కాదు. ఖర్చులు పెరిగి ఉండొచ్చు, వాళ్ళ జీతం పెంచాలి, అవన్నీ నిజాలే. కానీ ఏదో ఒక మేరకు ఉపాధి దొరుకుతున్న వాళ్ళ పొట్ట కొట్టినట్టు, వాళ్ళ నోట్లో మట్టి కొట్టినట్టు పాపం జగన్మోహన్ రెడ్డి చేసిన పని వల్ల అయింది. ఇవాళ వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డి బాధితుడిగా వాళ్ళ బతుకులు ఛిద్రం అయిపోయాయి, వాళ్ళ కుటుంబాలు రోడ్డును పడ్డాయి అని చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి అంతా ఓడిపోయినా తను ఎమ్మెల్యేగా గెలిచి ఎమ్మెల్యేగా జీతం తీసుకుంటూ బాగానే ఉన్నారు. ఆయన ఆస్తులు కూడా కట్టుకున్నారు, ప్యాలెస్లు కట్టుకున్నారు. ఆయనకి హైదరాబాద్లో లోటస్ పాండ్ ఉంది, తాడేపల్లిలో తాడేపల్లి ప్యాలెస్ ఉంది, పులివెందుల్లో ఏ ఎస్టేట్ ఉంది, ఇరుపులై ఎస్టేట్ ఉంది, బెంగళూరులో 26 ఎకరాల ప్లేస్లో పెద్ద ప్యాలెస్ ఉంది. ఎక్కడికి పోతే అక్కడ ప్యాలెస్లు ఉన్నాయి, ఎక్కడికి పోతే అక్కడ ఆస్తులు ఉన్నాయి. ఇప్పటికే గవర్నమెంట్ జీతాలు, పెన్షన్లు జగన్మోహన్ రెడ్డికి వస్తాయి. కానీ ఈ వాలంటీర్లకి ఏమొస్తాయి? ఈ వాలంటీర్ల బతుకులు ఏం కావాలి? ఇప్పుడు ఈ వాలంటీర్ల బతుకుల మీద నేను రిక్వెస్ట్ చేస్తున్న చంద్రబాబు నాయుడు గారు, మీరు ఆలోచించండి. ఏదో ఒక మేరకు వీరిని స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ అని మీరు పెడుతున్నారు కదా, దాంట్లో స్కిల్ నేర్పించైనా ఏదో రకమైన ఉపాధిని మనం ఇవ్వడానికి ప్రయత్నం చేయాలి. నేను వాలంటీర్లను కూడా కోరుకుంటున్నా, మీరు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్లో చేరి ఏదో ఒక రకమైనటువంటి ఉపాధిని పొందే ప్రయత్నం, మీ స్కిల్ను పెంచుకొని ఏ స్కిల్ని అయితే మీరు కోల్పోయారో ఆ స్కిల్ని మళ్ళీ సంపాదించుకొని ఏదో ఒక మేర ఉద్యోగాలు చేయడానికి ప్రయత్నం చేయాలి. ఏదో ఒక మేర ఉద్యోగాన్ని పొందడానికి ప్రయత్నం చేయండి. కాబట్టి నేను అడుగుతుంది ఏంటంటే, 5,000తో కూడా నమ్ముకొని పనిచేసిన కుటుంబాలని చిన్న చిన్న కుటుంబాలే, చిన్న తరగతి మధ్య తరగతి కుటుంబాలు. ఇవన్నీ రిచెస్ట్ 5,000 పోతే పోయింది ఏమైంది అనుకోవడానికి కోటి రూపాయలు డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు కాదు వీళ్ళంతా. వీళ్ళంతా అలాంటి వాళ్ళు కాదు. నేను చెప్పాను, అధికారం ఒకసారి ఒకరికి వస్తుంది, ఇంకొకరికి రాదు. అధికారం అనేది ప్రజలు ఎవరికి తీర్పిస్తే, ప్రజలు ఎవరికి ఓటేస్తే వాళ్ళకి వస్తూ ఉంటుంది. ఎవరు అధికారం ఉన్నా మన ప్రభుత్వం కోసం, ప్రజల కోసం పనిచేయాలి తప్ప వ్యక్తుల కోసం, రాజకీయ పార్టీల కోసం కాదు అని చెప్పేసి ఆ రోజు చాలామంది రిజైన్ చేస్తున్న వాళ్ళకి నేను చెప్పాను. సరే, పాపం కొంతమంది ఇష్టంగా చేసి ఉండొచ్చు, కొంతమంది కష్టంగా కూడా చేసి ఉండొచ్చు పాపం. కానీ ఏది ఏమైనా రోడ్డును పడ్డారు, సవిధులైపోయారు వైసీపీ చేసిన పనికి. జగన్మోహన్ రెడ్డి గారు చేసే పనులన్నీ ఇంతే ఉంటాయి. చెల్లిని రోడ్డుకి నెట్టినాడు, తల్లిని రోడ్డుకి నెట్టాడు, వాలంటీర్ని రోడ్డుకి నెట్టాడు, నమ్ముకున్న అందరినీ రోడ్డుకి నెట్టాడు. నమ్ముకున్న అందరినీ. వీళ్ళంతా జగన్ మీద ప్రేమతో ఒకప్పుడు వాలంటీర్ జాబ్ వస్తుందంటే వైసీపీ అభిమానులే కదా వీళ్ళంతా. సహజంగా వైసీపీలో చెప్పారు, మా కార్యకర్తనే వాలంటీర్గా నియమించుకున్నామని, మా కార్యకర్తనే వాలంటీర్గా నియమించుకున్నామని విజయసాయిరెడ్డి చెప్పాడు, వైసీపీ ఎమ్మెల్యే చెప్పారు, అంబటి రాంబాబు చెప్పాడు. సే వైసీపీ కార్యకర్తలు అనుకున్న వాళ్ళని ఇవాళ రోడ్డును పడేశారు మీరు. మిమ్మల్ని నమ్ముకున్నందుకు వాళ్ళ జీవితాన్ని అమ్మేశారు, రోడ్డును పడేశారు మీరు. సో ఏది ఏమైనా సో వాలంటీర్ ద్వారా ఇకనైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, జగన్ మాట నమ్మితే ఎలా ఉంటుంది అనేటువంటిది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఆ రోజు నేను చెప్పినప్పుడు మీకు కోపం రావచ్చు కాక, మీకు ఇష్టం లేకపోవచ్చు కాక, ఈ రోజు అర్థమైంది కదా వాస్తవం. జగన్మోహన్ రెడ్డి ఎలాంటి వాడు అనడానికి ఒక ఉదాహరణ చెప్తాను మీకు నేను. వైసీపీ ఓడిపోతుందన్న విషయం ఆయన తెలుసు.
ఆయనకు తెలిసిన విషయం నాకు తెలుసు, నేను చెప్పాను. నేను కెమెరా ముందు ఐప్యాక్ కార్యకర్తలతో ఓపెన్గా జగన్మోహన్ రెడ్డి ఈసారి కష్టంగానే ఉంది, మీరు 2029 వరకు కఠినంగా పనిచేయాలి, కష్టంగా మళ్ళీ అధికారం తెచ్చుకునే ప్రయత్నం చేయాలని లోపల చెప్పేసి, బయటికి మాత్రం ఒక నిమిషం వీడియో మనం గెలవబోతున్నాం, పోయినసారి కంటే ఎక్కువ 151 అసెంబ్లీ స్థానాలు, 22 పార్లమెంట్ స్థానాలు పోయినసారి వచ్చాయి, అంతకన్నా ఎక్కువ మెజార్టీతో ఈసారి గెలవబోతున్నాను, ఒక నిమిషం వీడియో బయటకు వదిలాడు. ఎందుకో తెలుసా? ఆయన లండన్ పర్యటన మీద చర్చ జరగకూడదని, తర్వాత బెట్టింగుల విషయంలో వైసీపీ నాయకులు కూడా నష్టపోతారని తెలిసినప్పుడు కూడా కేవలం తన లండన్ పర్యటన మీద చర్చ జరగకూడదని అలా వాడాడు. పైగా మళ్ళీ ప్రచారం, వైజాగ్లో ప్రమాణ స్వీకారం 9 తారీఖు రెడీ అయిపోయింది, హోటల్స్ బుక్ అయిపోయాయి, ట్రైన్లు బుక్ అయిపోయాయి, బస్సులు బుక్ అయిపోయాయి, ఖాళీ కూడా లేదు, ఫ్లైట్స్ కూడా బుక్ అయిపోయాయి, ఇట్లా విశ్వ ప్రచారం చేశారు. అవన్నీ అబద్ధాలని ప్రూఫ్తో నేను చూపించాను. కానీ అయినప్పటికీ నమ్మిన వాళ్ళు నమ్మినారు, బెట్టింగ్ వేసిన వాళ్ళు బెట్టింగ్ వేశారు. పాపం వైసీపీ తరపున వైసీపీ నాయకులు కార్యకర్తలేగా బెట్టింగ్ వేశారు. జగన్మోహన్ రెడ్డి మాట నమ్మే వాళ్ళే కదా. నేను చెప్పా దాన్ని పెట్టుకుని మీరు బెట్టింగ్లో పాల్పడకండి అయ్యా, వారు వన్ సైడ్గా ఉంది, కాకపోతే లీస్ట్ కేస్ సినారియోని తీసుకుంటే కాబట్టి నేను ఏం చెప్పాను, 130 స్థానాలే చెప్పాను. ఎందుకంటే తక్కువలో తక్కువ మనం తీసుకోవాలి కాబట్టి లీస్ట్ కేస్ సినారియోని నేను నమ్మి 130 స్థానాలు చెప్పాను. అంతకన్నా ఎక్కువ వచ్చే 164 స్థానాలు చేయాలి, కూటమికి అధికారంకి వచ్చింది. కానీ నేను చెప్పాను ఇలాంటి జగన్మోహన్ రెడ్డి మాట నమ్మకండి ఆయన అని నమ్మినోళ్ళని నట్టేట ముంచేస్తాడు జగన్మోహన్ రెడ్డి, తన అవసరాల కోసం, తన ప్రయోజనాల కోసం. తను అనే పదం తప్ప తనకెవరో ముఖ్యం కాదు. తన చెల్లి, తన తల్లి, తను నమ్ముకున్న కార్యకర్త, తన జెండా మోసినోడు ఎవరు ముఖ్యం కాదు, తను మాత్రమే ముఖ్యం. తన అధికారం, తన పదవి, తన డబ్బు, తన ప్యాలెసు, తాను, ఇది మాత్రమే జగన్మోహన్ రెడ్డికి ముఖ్యం. ఇక రోడ్డును పడ్డోళ్ళంతా చూస్తున్న బాధితులు, జగన్మోహన్ రెడ్డి బాధితులు అంటే మామూలు కాదు. జగన్మోహన్ రెడ్డి చెల్లి జగన్మోహన్ రెడ్డి బాధితురాలు, జగన్మోహన్ రెడ్డి తల్లి జగన్మోహన్ రెడ్డి బాధితురాలు, జగన్మోహన్ రెడ్డి కార్యకర్త జగన్మోహన్ రెడ్డి బాధితులు. ఈ విషయాన్ని నమ్మి ఇప్పటికైనా ఇలాంటి వ్యక్తుల చెరపడకుండా, ఇలాంటి వ్యక్తులు నమ్మి మోసపోకుండా జాగ్రత్తగా ఉండాలని మాత్రం నేను కోరుకుంటున్నాను.